ప్రేక్షకులందరికీ వందనాలు. ఈరోజు నేను కుష్కా బిర్యానీ తయారీ విధానాన్ని మీకు చేసి చూపిస్తాను. ఈ కుష్కా బిర్యానీ మనము నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ తినొచ్చండి. కుష్కా బిర్యానీని నేను 1990లో బాగా మా ఊరిలో తినేదాన్ని. ఎక్కడ మీటింగ్ పోయినా ఇంకెక్కడికన్నా పోయినా వాళ్ళు తెప్పించేది కుష్కా బిర్యానీ. దాంతోపాటు మసాలా గ్రేవీ, పెరుగు పచ్చడి ఇచ్చేవాళ్ళు. ఆ జ్ఞాపకంతో నేను ఈ వంటను మీ ముందుకు తీసుకొని వచ్చానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా రావడానికి మనం కొన్ని పద్ధతులు అయితే తెలుసుకోవాల్సింది. చేసేటప్పుడు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కుక్కర్ని పెట్టి అందులో 2-3 చెంచాల చిన్న చెంచాలు తీసుకున్నా నేను. 2 పెద్ద చెంచాల నెయ్యిని సేమ్ అంతే క్వాంటిటీలో 2 చెంచాల నూనెను వేసుకోవాలి. అందులో మసాలా దినుసులు ముందుగా అయితే దాల్చిన చెక్క పెద్ద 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 సైజులో తీసుకోవాలి. అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బగారా బిర్యానీ ఆకు, దాని మసాలా పువ్వు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, బిర్యానీ కొమ్మ అనేది ముఖ్యమైనది. అవి వేసుకోవాలి. అనాస పువ్వు ఇక్కడ నా దగ్గర లేదని, అనాస పువ్వు వేసుకుంటే ఇంకా సువాసన బాగా వస్తుంది. అందుకే నేను ఇక్కడ వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత అవి కొంచెం రెడ్గా అయిన తర్వాత అందులో కొంచెం సోంపు కూడా వేయాలి. సోంపే ముఖ్యం దీంట్లో. సోంపుకు టేస్ట్ వచ్చేస్తుంది ఈ కుష్కా బిర్యానీలో. సోంపు వేసిన తర్వాత అవి రెండు ఎర్రగా వేసిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. అంత వేయించుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ మిక్సీలో పచ్చిమిరపకాయలు తాజాగా ఉండడానికి కొంచెము వెల్లుల్లి రెబ్బలు 4-5, అల్లం ముక్క చిన్నది తీసుకొని గ్రైండ్ చేసి రెడ్గా అయిన ఉల్లిపాయలలో నేను వేస్తున్నానండి. ఇది కొంచెము పచ్చి వాసన పోయేంత వరకు వేయించి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం పచ్చిదనం పోయేంత వరకు మనము ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత ఇంకా కొంచెంసేపు గరిటెతో తిప్పి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి కొంచెం పసుపు, అందులో సన్నగా తరిగిన 4 టమాటాలు, చిన్న సైజు ఉండేనండి, పెద్ద సైజు అయితే 2 టమాటాలు అయితే మస్తు సరిపోతుంది. సన్నగా తరిగి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత అందులో మనము కొత్తిమీర, పుదీనా కాడలతో సహా పుదీనా ఆకులను తెంపి కొత్తిమీరను మాత్రము కాడలతోటి సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. అది కొంచెం మళ్ళీ కలియదిప్పి అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. దగ్గరికి రావాలి, గుజ్జులాగా కావాలి టమాటా అన్నది. నీరు లేకుండా టమాటాలో ఉన్న నీరంతా వెంకిపోయేటట్టు చేయాలండి. ఇక్కడ నేను పావు కప్పు పెరుగును, చిక్కటి పెరుగును తీసుకొని దాన్ని చిలికి ఇందులో పోసుకుందామండి టమాటో దాంట్లో. ఇది మెయిన్ ముఖ్యము. పెరుగు వేస్తేనే కుష్కా తయారీ విధానము మనకు తెలుస్తుంది. ఆ సువాసన, స్మెల్లు, ఆ స్ట్రక్చరు, ఆకారము బాగా అనిపిస్తుంది. పెరుగు లేకుంటే ఇది టమాటా రైస్ లాగానే ఉంటుంది. పెరుగు ముఖ్యమైనది ఇందులోకి యాడ్ చేయాల్సింది. కుష్కా బిర్యానీ అంటే పెరుగు, పెరుగు అంటే కుష్కా బిర్యానీ. పెరుగు తినని వాళ్ళు ఈ కుష్కా బిర్యానీ తింటే చాలా రుచి బాగా నచ్చుతుంది వాళ్ళకు. మళ్ళీ ఎప్పుడు కూడా మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పెరుగు వేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ అడుగంటకుండా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ పక్కన ఉంచుకోవాలండి. ఈ విధంగా చేసిన తర్వాత నేను ఇంతకు ఒక కుష్కా బిర్యానీకి నేను ఒక మసాలాను తయారు చేసుకున్నానండి. ధనియాలు, మెంతులు, జీలకర్ర, గరం మసాలా ఇంట్లోనే రెడీగా ఉంటుందండి. అవన్నీ కొంచెం కొంచెంగా మనకు అవసరం సరిపోయేటంత తీసుకొని మొత్తం కలుపుకొని ఈ మసాలాను టమాటా గుజ్జులో, ఉడికిన టమాటా గుజ్జులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఆ మసాలాను వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగా వదిలేయాలండి. ఈ ప్రాసెస్ అంతా, ఈ వంటకం అంతా సన్నని సెగ మీద మాత్రమే చెయ్యాలి. ఎంత తొందర తొందర చేసి వేడి మంట ఎక్కువ పెడితే అది దానికి రుచి రాదండి, అరోమా అన్నది రాదు. నేను ఇక్కడ ఆ గ్లాసుడు బియ్యాన్ని గంట ముందే నానబెట్టి ఉంచుకున్నాను. నీళ్ళంతా ఇంకిపోయినాక ఈ బియ్యాన్ని మొత్తము టమాటా రసంలో మిశ్రమంలో వేసి ఒకసారి బియ్యం విరిగిపోకుండా మెల్లిగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 10-15 నిమిషాలు సన్నని మంట మీద ఆ నీరంతా ఇంకిపోయి టమాటా అరోమా అంతా బియ్యాన్ని పట్టేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా అడగంటకుండా మనం చేసుకోవాలి. ఇందులో నేను గ్లాసుకు గ్లాసున్నర బియ్యాన్ని నీళ్లు పోస్తున్నానండి. గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పోస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అసలు బియ్యం అయితే విరగలేదు. పెద్ద మంట పైన ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ కుక్కర్ని మూత కట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఒక విజిల్ రాగానే దించేసుకోవాలి. చల్లగారిన తర్వాత ఇగో చూడండి, ఈ విధంగా వచ్చింది. ఒకవేళ మనకు పచ్చిగా అనిపిస్తుంది, ఇంకా కొంచెంసేపు పెట్టుకుందామని అనుకున్న వాళ్ళు, పొడి పొడిగా రావాలనుకున్న వాళ్ళు మళ్ళీ ఒకసారి మూత పెట్టి సన్నని సెగ మీద దమ్ముకు ఆవిరి పట్టే పోయేంత వరకు ఒక 5 నిమిషాలు పెట్టి తీసేయాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో, ఎంత బాగా వచ్చింది కుష్కా. పిల్లలందరూ చాలా ఇష్టంతో తింటారు. నేనైతే ఎక్కువ చేసుకొని తింటానండి. చూడండి ఈ విధంగా వస్తుంది. మీరు కూడా తయారు చేయండి కుష్కా బిర్యానీ. ఇది కుష్కా అంటే ఏదో అనుకునేరు, చూశారు కదా, ఈ విధంగా ఈజీగా తయారైపోతుంది. టమాటా మనం ఎలాగ టమాటా రస అన్నాన్ని ఎలా తయారు చేసుకుంటారో దానికి ఒక కొన్ని ఇంగ్రీడియంట్స్ జోడించి నేను ఈ కుష్కా బిర్యానీని తయారు చేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు చేసుకొని తినండి. Okay, bye.